హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దాం. ఇంటీరియర్ అయితే ది బెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే షేర్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks friends. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 29 x 64 కొలతల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అది కూడా చాలా బాగుంది, చాలా క్లాసీగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కలర్స్ కూడా హౌస్కి తగ్గట్టుగా తీసుకోవడం అయితే జరిగింది. చాలా అయితే చాలా బాగుంది హౌస్ అయితే. అలా హౌస్ గురించి ఎవరైతే చూస్తున్నారో వారికైతే షేర్ చేయండి. సీసీ కెమెరాస్ కూడా ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్నాయి. పార్కింగ్ కూడా స్పేస్ కూడా చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది ఫస్ట్ టైం. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much friends. మీరు ఇచ్చే వీడియోస్ వల్ల 500 వీడియోస్కి దగ్గరలో ఉన్నాం. చూస్తున్నారు కదా కార్ పార్కింగ్ ఏరియా. సైడ్ వచ్చి మనకి 2.5 సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుంది. హౌస్ చుట్టూ కూడా మనం తిరగవచ్చు, అంత స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అవన్నీ కూడా వాస్తుకు తగ్గట్టుగా తీసుకున్నారు. ప్రతిదీ కూడా వాస్తుని అయితే ఫాలో అయ్యారు. 100% వాళ్ళ వాస్తుని అయితే ఫాలో అయ్యారు. టాప్లో మనకి ఐరన్ తీసుకున్నారండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వాటర్ గట్రా వచ్చినప్పుడు, అలాగే వర్షాలు వచ్చినప్పుడు స్టెప్స్ మీద అయితే మనకి వాటర్స్ రావడం, అది నాచుపడడం ఎక్కువగా మనం చూస్తుంటాం. దానికైతే చెక్ పెట్టచ్చు. అలా చూస్తున్నారు కదా మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఫ్రెండ్స్. ఇది east facing door, glass design అయితే రావడం జరుగుతుంది. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. వచ్చి హాల్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా రావడం జరుగుతుంది. 30 x 11 సైజ్ అయితే రావడం జరుగుతుంది. స్పేసెస్గా అయితే ఉంటుందండి. హాల్లో మనకి సైడ్ వాల్కి వచ్చేసి రాయల్ పే అయితే చేశారు. రాయల్ పే కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. విండోస్ కూడా కరెక్ట్గా ఇచ్చారండి వాస్తుకు తగ్గట్టుగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఆర్చ్ వచ్చేసి మనకి కిచెన్ పార్టీషన్ అయితే చెప్పుకోవచ్చు. అదే పూజ రూమ్, కిచెన్, డైనింగ్ ఇవన్నీ కూడా మనకైతే ఇక్కడైతే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఈ ఎలివేషన్స్, సో లైట్స్ చాలా అయితే చాలా బాగున్నాయి. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుందండి. 4 x 10 సైజులో అయితే మనకి చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. కిచెన్ వచ్చేసి మనకి 8 x 9 సైజ్తో అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్ ఫ్రెండ్స్. ఇది పిఓపి సీలింగ్. ఇక్కడికైతే గ్రోసరీకి అయితే కంప్లీట్గా సరిపోతుంది. ఎన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నా మనకి కిచెన్ వేర్కి చాలా స్పేసెస్కి అయితే సరిపోతుంది. ఇది 3 BHK, టోటల్గా 3 రూమ్స్ అయితే రావడం జరుగుతుంది. అవి కూడా చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది.
ఒక పెద్ద ఇల్లు అయితే చూస్తున్నారు, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ పొల్యూషన్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది ఏరియా. సరౌండింగ్ ఏరియా కూడా మనకి పచ్చ చెట్లతో అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. రోడ్డుకు కూడా చాలా దగ్గర. ఇది వచ్చేసి మనకి washing point and washing machine area point ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ wash area and washing machine point అయితే ఇక్కడ రావడం జరిగింది. నేను చెప్పే కదా, సరౌండింగ్ మొత్తం అంతా దగ్గరకు వచ్చని స్పేసెస్కి అయితే రావడం జరిగింది. 1.5 ఫీట్ అయితే రావడం జరిగింది సెట్ బ్యాక్. 29 into 64 ఎప్పుడైతే వచ్చిందో చాలా స్పేసెస్కి అయితే రావడం జరిగింది. 3 BHK friends ఇది. Master bedroom, guest bedroom, children bedroom. ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇక్కడ ప్రీవియస్ ఇన్స్టాల్ అయితే చేశారు. మొత్తం 3 రూమ్స్ ఫ్రెండ్స్ ఇవి. భానుగుడికి అయితే మనకి 15 మినిట్స్ టైం పడుతుంది. అలాగే రైల్వే స్టేషన్ కూడా దగ్గరలోనే. సర్పవరానికి అయితే 8 మినిట్స్ టైం పడుతుంది. సరే అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాం. ఇదంతా కూడా master bedroom. Master bedroom size వచ్చి మనకి 14 11 సైజ్ అయితే రావడం జరుగుతుంది. 14 12 సైజ్ అయితే రావడం జరుగుతుంది. చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. వర్క్ కూడా చాలా నీట్గా అండ్ చాలా నీట్గా చేశారు. మనకి హౌస్ కాస్ట్ వచ్చి చెప్తాను, 92 lakhs అయితే చెప్తున్నారు. మనకి 100% మనకి 90% కూడా మనం లోన్ అయితే చేయించడానికి అయితే రెడీ ఉన్నాం ఈ హౌస్కి అయితే. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువే చూస్తున్నారు కదా. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ ఫ్రేమ్స్ కూడా మనకి ఇక్కడ గ్రానైట్ అయితే తీసుకున్నారు. అటాచ్ వాష్రూమ్ ఇది కూడా చాలా స్పేసెస్గా అయితే వచ్చినాయి. 5 into 7 అలా అయితే రావడం జరిగింది స్పేసెస్గా. గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది 14 into 11 size అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా స్పేస్గా ఉంది. ఇక్కడ రాయల్ పే తీసుకున్నారు. ఇది కూడా అట్రాక్టివ్గా ఉంది. దీనికి కూడా అటాచ్డ్ ఉంది, చూపిస్తాను అది కూడా. చూస్తున్నారు కదా, ఇది అటాచ్డ్ అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా స్పేసెస్ అయితే రావడం జరుగుతుంది. టాప్ ఎడ్జెస్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. యూజ్ చేసిన మెటీరియల్ కూడా క్వాలిటీ మెటీరియల్స్ అయితే తీసుకున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దాం ఒకసారి.
హౌస్ వచ్చేసి మనకి కాకినాడ రాయుడుపాలెంకి దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. మనకు కొత్తగా మనకి ఏడీబీ రోడ్ డెవలప్ అవుతుంది కదా, ఆ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా అయితే రావడం జరుగుతుంది. 3BHK ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే పర్ఫెక్ట్ హౌస్ అని చెప్పుకోవచ్చు. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఈ రూమ్ సైజ్ చూస్తే 13x11 size అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారండి ఇక్కడ. ఇవి కూడా చాలా బాగున్నాయి. వాష్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఫైనల్గా మనకి లోన్ వచ్చేసరికి కంప్లీట్గా చేయడం జరుగుతుందండి. మనం అన్ని బ్యాంక్స్ నుంచి లోన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరికైతే లోన్ కావాలనుకున్నారో వాళ్ళైతే మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి అయితే వీలుగా ఉంటుంది. నెంబర్ కూడా నేను డిస్ప్లేలో వేస్తాను, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching friends. Sink ఇది హ్యాండ్ వాష్ లాస్ట్లో చూపించలేదు, చూపిస్తున్నాను ఇక్కడ. కొత్తూరు రోడ్లో అయితే రావడం జరుగుతుందండి. Thank you for watching friends.